అందరికీ నమస్కారం. మైగ్రేన్ని మందులు వాడుకోవడం, చిట్కాలు చేయడం కాదు, అసలు తరిమేద్దాం. పర్మనెంట్గా తరిమేసేటువంటి ఒక remedy చెప్తాను నేను. మీకు కావాల్సింది శనగపప్పు. మనం గుగ్గిళ్ళు చేసుకుంటాం కదా, ఆ శనగపప్పుని ఒక ఐదు గ్రాముల శనగపప్పు తీసుకోండి. ఒక బట్టలో వేసి మూట కట్టండి. ఒక కుండ తీసుకోవాలి. ఈ మూటని ఆ కుండలో పెట్టేసి మునిగేదాకా నీళ్లు పోయండి. నైట్ అంతా దాన్ని అలాగే ఉంచేసి పొద్దున్న లేచి మూట విప్పేసి ఆ శనగపప్పుని కొంచెం చేత్తో పిసికితే మీకు పొట్టంతా పోయి ఫ్రెష్ శనగపప్పు వస్తుంది కదా. ఆ శనగపప్పుని తీసుకొని మీరు థర్టీ ఎంఎల్ ఆవు నెయ్యి, ఆవు నెయ్యిలో వేసి వేయించండి. దాన్ని వేయించి దానికి థర్టీ గ్రామ్స్ పటిక బెల్లం, మిశ్రీ అంటారు కదా, దాన్ని కలిపి ఒకే డోస్ లాగా తినాలి. పొద్దున్నే పరగడుపున నిద్రలేవగానే బ్రష్ చేసుకొని ఒకే డోస్ లాగా కానీ తీసుకోగలిగితే ఇలా నలభై రోజులు చేయండి, మీకు మైగ్రేన్ అటాక్స్ ఆగిపోతాయి, పూర్తిగా ఆగిపోతాయి. అది కరెక్షన్ చేసుకుంటుంది. చాలా సింపుల్ remedy, వెరీ ఎఫెక్టివ్.